రాయలసీమకు ముఖద్వారమైన kurnool జిల్లాలో కృష్ణా, తుంగభద్ర నదులు ఉన్న సాగు తాగునీటికి కటకట ఏర్పడుతోంది. శ్రీశైలం ప్రాజెక్టు ఉన్న వాటి నుంచి kurnool జిల్లాకు కలిగే ప్రయోజనం అంతంత మాత్రమే. ఇక ఉమ్మడి kurnool జిల్లాలో ఉన్న అరకొర ప్రాజెక్టుల నిర్వహణ కూడా గాల్లో దీపంగా మారింది. అటు kurnool, ఇటు కడప జిల్లాలోని వేలాది ఎకరాలకు సాగునీరు, వందలాది గ్రామాలకు తాగునీరు అందించే సుంకేసుల ప్రాజెక్ట్ ఇప్పుడు ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. ప్రాజెక్ట్ నిర్వహణ లోపంతో గేట్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. వాటిని ఎత్తే పరిస్థితి లేకుండా పోయింది. అనుకోకుండా వరదలొస్తే అత్యంత ప్రమాదకర పరిస్థితి తప్పదని చెబుతున్నారు. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్ల సుంకేసుల ప్రాజెక్టు గేట్లు ఇప్పుడు ఎత్తడం అసాధ్యంగా మారిపోయింది. సుంకేసుల ప్రాజెక్టుకు మొత్తం ముప్పై గేట్లు ఉన్నాయి. ఇందులో ఓ గేట్ను ప్రాజెక్టు అధికారులు శాశ్వతంగా మూసేశారు. మిగిలిన ఇరవై తొమ్మిది గేట్ల పరిస్థితి అధికారులు పట్టించుకోలేదు. కాస్త కూస్తో తెరిచేందుకు వీలుగా ఉన్న గేట్లను ఎత్తి ఎగువ ప్రాంతం నుంచి వస్తున్న వరద నీటిని ప్రస్తుతం అధికారులు విడుదల చేస్తూ వస్తున్నారు. మిగతా గేట్లు ఎత్తేందుకు కూడా వీలు కావడం లేదు. తెలుగు రాష్ట్రాల సరిహద్దుల్లో kurnoolకు సమీపంలో తుంగభద్ర నదిపై నిర్మితమైన సుంకేసుల ప్రాజెక్ట్ ఒకటి పాయింట్ రెండు సున్నా టీఎంసీ నీటి నిల్వ సామర్థ్యం కలిగి ఉంది. ఇక్కడి నుంచి kurnool, Kadapa జిల్లాలకు సాగునీరు కాలువల ద్వారా వెళుతుంది. ఇంతటి ప్రాధాన్యత కలిగిన సుంకేసుల ప్రాజెక్టును అధికారులు పట్టించుకోకపోవడంతో ప్రాజెక్టుకు సంబంధించిన పదహారు గేట్లు పూర్తి స్థాయిలో ఎత్తే పరిస్థితి లేకుండా పోయింది. ఇక ప్రాజెక్ట్ లీకేజీలకు కొదవే లేదు.
kurnool జిల్లాలో ప్రధాన ప్రాజెక్ట్ అయినటువంటి సుంకేసుల ద్వారా కేసీ కెనాల్ పారుతా ఉంది. అది బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే మరి ఆ కాలువల ద్వారా నీళ్ళని తీసుకుపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుత ప్రభుత్వాలు కానీ లేకపోతే నాయకులు కానీ వాళ్ళ నిర్లక్ష్యం వల్ల మరి సుంకేసుల రిజర్వాయర్లో ఏమాత్రం గేట్లకు సంబంధించి కానీ డ్యాంకు సంబంధించి కానీ మరమ్మతులు జరగకపోవడంతో కేవలం ఒక గేటు మాత్రమే ఎప్పుడు ఎత్తి ఉంటుంది. మిగతా గేట్లన్నీ లీక్ అవ్వడం కానీ ఇంకా కొన్ని గేట్లు అయితే పూర్తిగా పనిచేయనటువంటి పరిస్థితి సుంకేసులలో ఉంది. అయితే ప్రతి సంవత్సరం తుంగభద్రా నది ద్వారా వందల టీఎంసీలు, మరి అత్యధికంగా వర్షాలు కురిసినప్పుడు మాత్రం వెయ్యి టీఎంసీలకు పైగా నీళ్లు కృష్ణాలో కలిసి కింది ప్రాంతానికి వెళ్ళిపోతా ఉన్నాయి. మరి అత్యల్ప వర్షపాతం ఉన్న సమయంలో కూడా మినిమం అంటే కూడా మూడు వందల నుంచి నాలుగు వందల టీఎంసీలు కింది ప్రాంతానికి నీళ్లు బారి కృష్ణానదిలో కలిసి కృష్ణానది నుంచి మరి శ్రీశైలం, శ్రీశైలం నుంచి కోస్తా ప్రాంతానికి నీళ్లను తీసుకుపోతున్నటువంటి ప్రభుత్వాలు రాయలసీమలో మాత్రం కేవలం ముప్పై తొమ్మిది టీఎంసీలను మాత్రమే కేసీ కెనాల్ ద్వారా మరి ఈ ప్రాంతానికి కేటాయించినటువంటి పరిస్థితి. మరి తాగడానికైతేనేమి సాగునీరుకైతేనేమి ప్రధానంగా ఉన్నటువంటి కాలువ ఏదైనా kurnool, Nandyal, అలాగే కడప జిల్లాలో ఉంది అంటే అది కేసీ కెనాల్. కేసీ కెనాల్ పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది అంటే kurnool నగరంలో తీసుకుంటే ఇప్పటికీ కూడా ఈ సంవత్సరం తుంగభద్రా నదికి నీళ్లు వచ్చినా కూడా ఇప్పటికీ కనీసం కొంతలో కొంత నీళ్లు వారక గుర్రపు డెక్క పెరిగిపోయి ఉంది. అంటే పరిస్థితి అధికారులు కానీ లేకపోతే ప్రభుత్వం కానీ ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు అనడానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ. అసలు కేసీ కెనాల్ ద్వారా నీళ్లను వదలడమే లేదు. ఆ నీళ్లను ఒకవేళ కేసీ కెనాల్ ద్వారా నీళ్లను వదిలితే రైతులు వాడుకుంటే వాళ్ళ మీద అక్రమంగా కేసులు బనాయిస్తున్నటువంటి ప్రభుత్వాన్ని గతంలో చూసినాం. ఇప్పటికైనా ఈ ప్రభుత్వమైనా కళ్ళు తెరిచి మరి కేసీ కెనాల్ అలాగే దానికి సంబంధించినటువంటి సుంకేసుల డ్యామ్ మీద పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
కోడుమూరు నియోజకవర్గంలో తుంగభద్రా నది మీద సుంకేసుల ప్రాజెక్ట్ నిర్మాణం జరిగింది. కేసీ కాలువ ద్వారా వస్తు రవాణా దృష్టిలో పెట్టుకుని దీన్ని నిర్మించిన ప్రభుత్వాలు ప్రాజెక్ట్ నిర్వహణపై శ్రద్ధ పెట్టలేదు. రెండు వేల ఇరవైలో ఏడు వందల ఎనభై మూడు కోట్లతో ప్రాజెక్ట్ ఆధునీకరణ కోసం అంచనాలు రూపొందించారు. కానీ పాలకులు ప్రభుత్వాల నుంచి సరైన స్పందన రాకపోవడంతో నామమాత్రపు మరమ్మతులు చేసి అధికారులు చేతులు దులుపుకున్నారు. వరదల వల్ల ప్రాజెక్టులో భారీగా బురద పేరుకుపోయి నీటి సామర్థ్యం క్రమేపీ తగ్గిపోయింది. సుంకేసుల ద్వారానే నంద్యాల జిల్లాకు తాగునీరు అందుతోంది. అంతేకాకుండా kurnool జిల్లాలోని గూడూరు, kurnool, కల్లూరు మండలాల్లోని ముప్పై గ్రామాల ప్రజలు ఈ ప్రాజెక్టు ద్వారానే గొంతు తడుపుకుంటున్నారు. ఇక ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురిసిన వరదతోనే సుంకేసులకు నీరు అందుతోంది. ఈ ఏడాది వర్షాలు కురవడంతో ప్రస్తుతం సుంకేసుల ప్రాజెక్టులో నీరు పూర్తి స్థాయికి చేరింది. దీంతో ప్రతిరోజు కేసీ కెనాల్ కాలువ ద్వారా రెండు వందల యాభై ఆరు క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం నంద్యాలకు, kurnoolకు మాత్రం ఈ ప్రాజెక్టు ద్వారా తాగునీరు అందుతోంది. అయితే వేసవిలో సుంకేసుల ఎండిపోయి నోరు తెరవడం పరిపాటిగా మారిపోయింది. అదే సమయంలో ప్రాజెక్ట్ నిర్వహణను చేపట్టి ఉంటే నీటి నిల్వ సామర్థ్యం మరింతగా పెరిగేదని, నిర్వహణ కూడా సులభతరంగా సాగేదని అధికారులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
అతి ప్రధానమైనటువంటి నీటి పారుదల ప్రాజెక్ట్ ఏదంటే అది సుంకేసులనే. ఎందుకంటే మన తండ్రుల కాటి కూడా చెప్పుకుంటున్నారు. మరి దాన్ని ఇంతవరకు ఏంది, దాన్ని ఏమాత్రం కూడా అభివృద్ధి చేయడం లేదు. పైగా గేట్లు పోయినాయని చెప్పి కొద్దిగా తెరుస్తున్నారు. ఆ కొద్దిగా తెరచడం వల్ల కింది వాళ్ళకి, కింది గ్రామాలకి, రైతులకు సాగునీరు అందడం లేదు, త్రాగునీరు అందడం లేదు. మరి ఇప్పటికైనా వేసవి రాకముందే ఇప్పటికైనా అక్కడ ఉన్నటువంటి ఆ అధికారులు, ఆ ప్రాజెక్టుకి ఏదైతే అధికారులు ఉన్నారో ఆ ప్రాజెక్ట్ సంబంధించిన అధికార యంత్రాంగం అంతా కూడా తమకు ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఎన్ని గేట్లకి మనం మరమ్మతు చేయాలి, ఎంత వస్తే మనం నిలబెట్టుకోగలం. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే రెండు వేల తొమ్మిదిలో మనం చాలా వరద చూసాం, విపరీతమైన వరద. అసలు మన జిల్లాలో బయటికి రాలేటటువంటి kurnool మొత్తం నగర నడిబొడ్డులో మొత్తం కూడా మునిగిపోయింది. మరి అటువంటి పరిస్థితి ముందుకు రాకముందే ఈ అధికారులు ఖచ్చితంగా వారికి సంబంధించిన నివేదిక సమర్పించుకొని మరి పై యంత్రాంగం దృష్టికి తీసుకొని పోయి, ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి ఆ ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించిన కావాల్సినటువంటి నిర్మాణ ఏదైతే డ్యామేజ్ అయినాయో ఆ డ్యామేజ్ సంబంధించిన పరికరాలని తీసుకొచ్చి మనకి ఎంత సామర్థ్యం అయితే ఇది మనం మనం పెట్టుకోగలం అనేటటువంటి ఒక నివేదికను తయారు చేసి పై స్థాయికి పంపించి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
కేసీ కాలువకు కృష్ణా జలాల్లో ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా టీఎంసీ నీటిని కృష్ణా ట్రిబ్యునల్ కేటాయించి అందులో ఎస్ఆర్ఎస్పీకి ఎనిమిది టీఎంసీలు పొందేలా అనుమతినిచ్చింది. ఇక మిగిలిన ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా టీఎంసీ వాటా నీటిని వినియోగం చేసుకునే సామర్థ్యాన్ని సుంకేసుల ప్రాజెక్టుకు లేకుండా పోయింది. తుంగభద్ర ద్వారా కేవలం ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా టీఎంసీ నీటిని మాత్రమే ప్రాజెక్టు పొందే అవకాశం అనివార్యమైంది. తుంగభద్రలో నీరు లేక చివరి ఆయకట్టు రైతులు పంట నష్టం ఎదుర్కొంటున్నారు. ఇప్పటికీ సుంకేసుల ప్రాజెక్టు నుంచి కడప, kurnool రైతాంగానికి పూర్తి స్థాయిలో కేటాయించిన నీటిని వాడుకునే పరిస్థితి లేదు. వర్షాకాలం సమయంలో మాత్రమే కాలువకు విడుదల చేయటం, మిగిలిన సమయంలో రైతులు తమ పొలాలను ఎండబెట్టడం పరిపాటిగా మారింది. కాలువల సామర్థ్యం పెంచకపోవడం, వచ్చిన నీటిని నిల్వ చేసేందుకు కొత్త ప్రాజెక్టులు నిర్మించకపోవడం, కాలువల నిర్వహణ సరిగా చేప చేపట్టకపోవడంతో అన్నదాతలకు దుర్భరమైన పరిస్థితి తలెత్తుతోంది. ఇక తమ కష్టం తీర్చాలని రైతులు పెట్టుకున్న మొరతో ఇరవై టీఎంసీల సామర్థ్యంతో గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మాణం చేయాలనే ఆలోచనకు ప్రభుత్వం వచ్చింది. సుంకేసుల ప్రాజెక్టు నిర్వహణపై గత వైసీపీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించిందని డోన్ టీడీపీ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి అప్పట్లో బ్యారేజ్ను సందర్శించారు. ప్రాజెక్టు ఎదుర్కొంటున్న నిర్వహణ లోపాన్ని మీడియా ముఖంగా ఎండగట్టారు. ఇక ఇప్పుడు మళ్లీ టీడీపీ ప్రభుత్వం రావడంతో ఇటు సుంకేసుల మంచి రోజులు వస్తాయని, అటు గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మాణం అవుతుందని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.